నాలుగేళ్ళు ఈ సభలో ఉండి పిట్టరిచినట్టు అరిచినా మమ్మల్ని ఎవరు పట్టించుకోలే. రాష్ట్రంలో ప్రారంభమయ్యేది గోదావరి నది రాష్ట్రంలో మొట్టమొదటి ఎంటర్ అయ్యేది తెలంగాణ ప్రాంతంలో. ఇవాళ గోదావరి నది కానీ బొగ్గు కానీ తెలంగాణలో ఉన్నాయి. మా రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ ను ఎక్స్పాన్షన్ చేయాలని చెప్పి కొన్ని వందల సార్ల మా తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు కానీ అక్కడున్న వర్కర్స్ ఎన్నో సార్లు చెప్పినాం. అది Ramagundam thermal power station sixty two point five megawatts, అది అక్కడనే ఉంది. కానీ కడపది రెండు వందల పది మెగావాట్లు ఉన్న కడప రెండవ ఎక్స్పాన్షన్ రెండు వందల పది అయిపోయింది, మూడవ ఎక్స్పాన్షన్ కూడా రెండు వందల పది మెగావాట్లతో జరుగుతుంది. కానీ తెలంగాణలో రామగుండంలో ఆ పక్కనే కిలోమీటర్ దూరంలో కనుచూపు మేరలో నీళ్లుంటాయి, బొగ్గుంటాయి. కానీ తెలంగాణ పవర్ స్టేషన్ మాత్రం ఎక్స్పాన్షన్ చేయరు వీళ్ళు. Are and B రోడ్లు ఒకసారి నేను పత్రికలో చదివిన సార్, అప్పుడు ఆర్అండ్బి మంత్రిగా ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కడపకు పోయినప్పుడు ఇంకేదో రోడ్లు కావాలంటే ఇప్పటికే ఆరు వందల కోట్లు ఇచ్చిందయా మీ కడప జిల్లాకు, మీకు ఇంకెక్కడ ఇయ్యాలని మాట్లాడింది. ఒక్క పులివెందుల నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలతోని రోడ్లు వేసుకున్నారు అధ్యక్ష. ఇది ప్రాంతీయ తత్వం కాకపోతే ఏంది? ఈ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి పెద్ద ప్రాంతీయవాది, ఈయననే పెద్ద ప్రాంతీయ తత్వం గలటువంటి వాడు. ఇవాళ మమ్మల్ని ప్రాంతీయవాదులు అనే శక్తి మీకు లేదు అధ్యక్ష అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు రాష్ట్రానికి కాదు ముఖ్యమంత్రి, కడప జిల్లాకో రాయలసీమ ప్రాంతానికో ఒక ఆంధ్ర ప్రాంతానికి ముఖ్యమంత్రిలాగా వ్యవహరిస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజల్ని సమానంగా చూడడానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణలు ఏం కావాలి అధ్యక్ష? ఇవాళ ఫోర్ లైన్ రోడ్లు అధ్యక్ష, ఫోర్ లైన్ రోడ్లు ఒకసారి కడప నుంచి పులివెందుల పోవడానికి రెండు గంటలు పడుతుందట, పేపర్లో చదివాను అధ్యక్ష. నేను నలభై ఐదు నిమిషాల్లో పోవాలన్నయ్యా, రోడ్డు ఎట్లేస్తావో ఏ అని చెప్పిండట ఈఎన్సీ గారికి. ఫోర్ లైన్ రోడ్డు అంటే with divider, four line road with లైట్లు కడపకు నుంచి పులివెందులకు, పులివెందులకే కాదు పులివెందుల నుంచి త్రిబుల్ IT Idupulapaya దాకా కూడా ఫోర్ లైన్ రోడ్లు వేసింది అధ్యక్ష. ఇవాళ తెలంగాణ జిల్లాలకు కూడా ఫోర్ లైన్ రోడ్లు లేవు, కానీ వీళ్ళ ఇడుపులపాయలకు, వీళ్ళ గెస్ట్ హౌస్లకు, వీళ్ళ ఎస్టేట్లకు మాత్రం ఫోర్ లైన్ రోడ్లు వేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. ఇది వివక్ష కాకపోతే ఏమైంది అధ్యక్ష? పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ ఏంది అధ్యక్ష? తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పి పాపం చనిపోయిన పీజేఆర్ గారు ఎన్నోసార్లు చెప్పిండ్రు. మా తెలంగాణను బొందబెట్టేటువంటి పోతిరెడ్డి ప్రాజెక్టును ఇవాళ పోలీస్ పహారాలో దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగదు, పోలీసు వాళ్ళని పెట్టి ఇవాళ ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు మళ్లించుకుపోతా ఉంటే మా తెలంగాణ మంత్రులు మాట్లాడే పరిస్థితులు లేరు. ఇది మా తెలంగాణ ప్రజల దురదృష్టం అధ్యక్ష. ఇంకా వీళ్ళు వీళ్ళ గురించి చెప్పాలంటే ఏది ఏది వదిలిపెట్టలే అధ్యక్ష. క్రాప్ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ లో కూడా కడప జిల్లాకు అనంతపూర్ జిల్లాకే న్యాయం చేసిన తప్ప తెలంగాణ ప్రజలకు చేయలే అధ్యక్ష. తెలంగాణ ప్రజలు తెలంగాణలో రాళ్ల వానబడ్డ క్రాప్ ఇన్సూరెన్స్ రాదు, తెలంగాణలో నష్టం జరిగినా రాదు. కానీ ఒక్క మొత్తం రాష్ట్రానికి ఐదు వందల కోట్లు వస్తే కడపకు అనంతపూర్ రెండు జిల్లాలకు రెండు వందల కోట్లు పెట్టుకున్నారు. ఇది వివక్ష కాకపోతే దీన్ని ఏమంటారు అధ్యక్ష? ఇట్లా చెప్పుకుంటూ పోతే చివరికి పాలు అధ్యక్ష, పాలు తెలంగాణ పాలకు తక్కువ రేటు, ఆంధ్ర పాలకు ఎక్కువ రేటు. కొనేది మాత్రం డైరీ డెవలప్మెంట్ కార్పొరేషనే. ఎట్లా ఉందంటే అధ్యక్ష, డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఆంధ్ర ప్రాంతంలో టెన్ పర్సెంట్ ఫ్యాట్ ఉండేటువంటి లీటర్ పాలకు ఇరవై నాలుగు రూపాయల ముప్పై పైసలు ఇస్తే, అదే పాలు తెలంగాణలో టెన్ పర్సెంట్ ఫ్యాట్ ఉండే తెలంగాణ పాలకు ఇరవై రెండు రూపాయల ముప్పై పైసలు, రెండు రూపాయలు తక్కువ. అంటే తెలంగాణ పాలు కూడా పనికొస్తలేవు సార్ మీకు. అంటే మమ్మల్ని ఎండలో వదిలిపెట్టరు. గేదె పాలు అంతే, ఆవు పాలు అంతే. అంటే పాలల్లో కూడా మాకు తెలంగాణకు అన్యాయమే. ఇట్లా ఎన్ని రకాల వివక్ష అని చెప్పుకోవాలి అధ్యక్ష. ఇవాళ HUDA, Hyderabad urban development authority కింద కొన్ని ల్యాండ్స్ ఉంటాయి అధ్యక్ష. దాని యాక్ట్ రూల్స్ బుక్ ఏం చెప్తుందంటే హుడా ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని హుడా పరిసర ప్రాంతాల్లో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి చెప్తారు అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే హుడా ద్వారా వచ్చినటువంటి భూముల అమ్మకాన్ని రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొని ఆ పైసలు తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో ఖర్చు పెడుతున్నారు. కానీ హుడా ఏం చేస్తుంది తెలుసా అధ్యక్ష? హుడా వాళ్ళు వేసుకునే అవుటర్ రింగ్ రోడ్కో రేడియల్ రోడ్స్కో పైసలు లేకపోతే హుడానేమో నువ్వు అప్పులు తెచ్చుకోపో అంటున్నారు.
Yes.
అంటే మేము లెక్కలతో సహా చెప్తా, హుడా నుంచి రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల ముప్పై నాలుగు కోట్లు తీసుకుంది. రెండు వేల ఆరు ఏడులో ఆరు వందల కోట్లు తీసుకుంది. రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇరవై రెండు వందల కోట్లు తీసుకుంది. అంటే ఇప్పుడు హుడా నుంచి మూడు వేల ఒక వంద ముప్పై నాలుగు కోట్ల రూపాయల డబ్బును హుడా యాక్ట్కు విరుద్ధంగా, అంటే తెలంగాణ భూములు అమ్మితే వచ్చినటువంటి డబ్బు తెలంగాణ ప్రాంతంలో ఖర్చు పెట్టాల్సిన డబ్బును రాష్ట్ర ప్రభుత్వం తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో ఖర్చు పెట్టింది. హుడా వాళ్ళనేమో నువ్వు అప్పులు తీసుకో అంటుంది. అంటే తెలంగాణ ప్రజల మీద అప్పులు మిగులుస్తా ఉన్నారు, భారం మిగులుస్తా ఉన్నారు, తెలంగాణ భూములు మాత్రం అమ్ముకుంటా ఉన్నారు. ఒక్క హుడానే కాదు సార్, ఏపీఐఐసి ద్వారా కానీ ఈ మొత్తం తెలంగాణ భూములన్నీ కూడా అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ సోదరులు హైదరాబాద్ లో బొంద పెట్టుకోవడానికి మాకు జాగలేదయ్యా, కొంత జాగీయమంటే కూడా ఇస్తలేరు. కానీ భూములు అమ్ముకోవడానికి మాత్రం వీళ్ళకి చేతులు వస్తా ఉన్నాయి అధ్యక్ష. తెలంగాణ ప్రజల అవసరాలకు వీళ్ళకి చేతులు వస్తలేవు. ఇవాళ తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం అధ్యక్ష, మేము అడుగుతున్నది న్యాయంగా అడుగుతున్నాం. ఇవాళ ఆదాయం కూడా తెలంగాణ నుంచి ఎక్కువ వస్తున్నది. వీళ్ళేదో ఆంధ్ర సొమ్ము మేము అడుగుతలేము, ఆదాయం కూడా తెలంగాణ నుంచి ఎక్కువ వస్తున్నది. తెలంగాణకు ఎక్కువ నిధులు ఖర్చు పెట్టినాము, తెలంగాణకు డబ్బులు ఎక్కువ ఇచ్చినామంటున్నారు. నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నటువంటి లెక్కలు ఒక నాలుగైదు డిపార్ట్మెంట్లు ప్రధానంగా ఎక్కువ ఆదాయం వచ్చే శాఖలు మీ ద్వారా నేను ఒకసారి సభ మీ ద్వారా సభకు మొత్తం రాష్ట్రానికి వినిపించదలుచుకున్న అధ్యక్ష. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో వచ్చిన ఆదాయం అధ్యక్ష, ఆంధ్ర ప్రాంతం ఏడు వందల ఎనభై రెండు కోట్లు, రాయలసీమ నూట తొంభై మూడు కోట్లు, తెలంగాణ పద్నాలుగు వందల ఐదు కోట్లు అధ్యక్ష. ఇట్లా ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా ఏ రంగం తీసుకున్నా ఆదాయం మాది, ఖర్చు మాత్రం ఆంధ్రాలో పెట్టుకుంటారు. ఖర్చు పెట్టేది ఆంధ్ర వాళ్ళు, ఖర్చు పెట్టుకునేది ఆంధ్ర ప్రాంతంలో. న్యాయంగా మా మా తెలంగాణ నుంచి వచ్చిన ఆదాయాన్ని మా ఖర్చు పెట్టుకుంటే వీళ్ళకి చేతులు రావు. తెలంగాణ భూములు అమ్ముతారు. తెలంగాణ భూములు అమ్మితే వచ్చిన ఆదాయాన్ని బడ్జెట్కు అదనంగా తెలంగాణ ప్రాంతంలో ఖర్చు పెట్టాలంటే వీళ్ళకి చెవులు వినబడవు. కానీ మా మంత్రులు మా మీద మాట్లాడతారు. కానీ ఇవన్నీ విషయాల మీద ముఖ్యమంత్రి నిలదీసే ధైర్యము దమ్ము లేదు వీళ్ళకు. ఎందుకంటే ఉన్న మంత్రి పదవి పోతుంది. మా రంగారెడ్డి జిల్లా ముఖ్యమంత్రి గారు మాటి మాటికి ఏమంటారంటే, చేవెళ్ళ అంటే నాకు ఎంతో ప్రేమ, రంగారెడ్డి జిల్లా అంటే ఎంతో ప్రేమ అంటారు. చేవెళ్ళ మీద ఎంత ప్రేమ ఉందంటే ఈ రంగారెడ్డి జిల్లా ఈ ప్రభుత్వంలో ఎంత నష్టానికి గురైందో, ఎంత అన్యాయానికి గురైందంటే అధ్యక్ష, ఇవాళ ఒక రంగారెడ్డి జిల్లా నుంచి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల భూములు ఇవాళ ప్రభుత్వం అమ్ముకొని ఆ డబ్బులు తీసుకుపోయింది అధ్యక్ష. రంగారెడ్డి జిల్లాలో ఈ పరిస్థితి ఏంటంటే చదువుకుందామంటే ఈ రోజుకు ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేనటువంటి జిల్లా ఏదైనా ఉంది ఈ రాష్ట్రంలో అంటే అది ఒక్క రంగారెడ్డి జిల్లా అధ్యక్ష. నిజంగానే మీకు అంత ప్రేమ ఉంటే వెనకబడ్డ రంగారెడ్డి జిల్లాలో పరిగి, తాండూర్, వికారాబాద్ లో ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా ఓపెన్ చేయరు అధ్యక్ష. ఇలా గుంటూరు జిల్లాలో ఎయిడెడ్ మరియు ప్రభుత్వ కాలేజీలు ఇరవై ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో ఇరవై ఆరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. కడప జిల్లాలో ఇరవై ఆరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. మా రంగారెడ్డి జిల్లాలో ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు. Is it not the shame sir? ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా సార్? మా మెదక్ జిల్లాలో ఏడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలని ఎన్నిసార్లు అడిగినా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ రంగారెడ్డి జిల్లా భూములు అమ్ముకుంటారు, కానీ రంగారెడ్డి జిల్లాకు చదువుకునే ఆ పిల్లలకు అవకాశాలు ఇయ్యరు. రంగారెడ్డి జిల్లాకు మేము చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టు, చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టు ద్వారా నీళ్లు తెస్తా అని చెప్తారు ముఖ్యమంత్రి గారు. నాలుగు సంవత్సరాల నుంచి డిపిఆర్ తయారు కాలే, నాలుగు సంవత్సరాల నుంచి ఎస్టిమేట్లు ప్రిపేర్ కాలే, ఎలక్షన్లు వచ్చినాయి, ప్రజలు నిలదీస్తారు కనుక చివరి సంవత్సరం ఇప్పుడు ఏం చేసిందంటే చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టుకు రెండు వందల కోట్లు పెట్టింది అధ్యక్ష. ఇంత అన్యాయమా సార్? ఆ ప్రాజెక్టు కాస్టు ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్ల ప్రాజెక్టుకు రెండు వందల కోట్లు పెట్టింది అంటే వన్ పర్సెంట్. ఈ లెక్కన వంద సంవత్సరాలైతే కూడా చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టు పూర్తి కాదు. ఇప్పుడు బతికున్న ప్రజలు ఎవ్వరు కూడా నీళ్లు చూడరు. ఇది తెలంగాణ మీద ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రేమ. ఇవాళ కడప జిల్లా ప్రాజెక్టులో, రాయలసీమ ప్రాజెక్టులేమో ఆగ మేఘాల మీద ఉత్తర్వులు వస్తాయి, ఎస్టిమేట్లు అవుతాయి, డబ్బులు శాంక్షన్ అవుతాయి, పోలీస్ పహారాలో పనులు నడుస్తాయి, డే అండ్ నైట్ పనులు నడుస్తాయి. కానీ తెలంగాణ ప్రాజెక్టులు నడవై. తెలంగాణ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వడానికి చేతులు రావు. తెలంగాణ ప్రాజెక్టులో అంతా అవినీతి. తెలంగాణ ప్రాజెక్టులు ఎక్కడ చూసినా ఎల్లంపల్లి పైపులు పొక్కలు పడి పేలిపోయినాయి, దేవాదుల ప్రాజెక్టులు గాల్లోకి తేలుతా ఉన్నాయి. తెలంగాణ ప్రాజెక్టులు ఏమో అవినీతిమయం, అవేదో పని జరుగుతుందా అంటే జరుగుతుంది అనిపిస్తారు. ఏమనంటే ఇంకోటి ఏమంటారు, తెలంగాణ ప్రాజెక్టులకు పెద్దపీట వేసినాం, నీళ్లున్న ప్రాణహిత చేవెళ్ళకేమో నిధులు ఇయ్యరు, నీళ్లు లేని ప్రాజెక్టులు, నీళ్లు రాని ప్రాజెక్టులు, కాలువలు తవ్వి తెలంగాణ ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు తప్ప ఆరు జిల్లాలకు పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చే ప్రాణహిత చేవెళ్ళకు మాత్రం డబ్బులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి మనసు లేదు అధ్యక్ష. ఇది అన్యాయం కాకపోతే ఏంది? ఇంకా ఎన్ని రోజులు ఈ విధంగా మీరు మమ్మల్ని అన్యాయం చేస్తారు?